నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు ఒక కర్రీ చూపిస్తాను చూడండి. చూడండి, దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీ చేయడం విచిత్రమేం కాదు, అందరూ చేస్తారు. కాకపోతే దొండకాయ కర్రీ చేసిన తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వుల పొడి యాడ్ చేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. నువ్వుల నూనె గుండె ఆరోగ్యానికి చాలా సహాయపడుతుంది. నువ్వులు ఎముకలు బలంగా ఉండేదానికి చాలా సహాయపడతాయి. నువ్వులలో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. నువ్వులు డైలీ కన్నా ఇలా తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. మోకాళ్ళ నొప్పులు, ఇలా ఎవరికైనా ఎముకలకి సంబంధించిన పెయిన్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి నువ్వుల నూనె కానీ నువ్వులు కానీ చాలా సహాయపడతాయి. ఇట్లా ఫ్రై చేసినప్పుడు ఒక స్పూన్ నువ్వుల పొడి వేసారంటే చాలా హెల్తీగా ఉంటుంది, మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే ఏ ఫ్రైలో అయినా వేయచ్చు, దేంట్లో అయినా వేసి పిల్లలకి పెట్టచ్చు. కాకపోతే ఫ్రైలో వేస్తే తెలీదు, తెలియకుండానే పిల్లలు తినేస్తారనమాట. ట్రై చేసి చూడండి. ఓకేనా? Thank you.